ప్రతి ఇంట్లోనే ఇంకా నాకు చేదుగా ఉంది. అందరికీ నమస్కారాలు. మన సబ్స్క్రైబర్లందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు. చూశారు కదా, ఇది ఈ మొక్కనే చూడండి. ఇది చూడడానికి మిరప మొక్కలా ఉంటుంది. అదో మిరప మొక్క, ఇది మిరప మొక్కలా ఉంటుంది. దీని పేరు నేలవేము. దీన్ని King of Bitters అంటారు. అంటే చేదు. ఆకు తెంపుకొని అలా తెంపుకొని తాజాగా నమిలేయడమే, చేదుగా ఉంటుంది. కానీ దీని పవరు సూపర్. ఇది పనిచేసి చిన్నది కాదు. ఇది వైరల్ ఫీవర్స్ని, సీజనల్ ఫీవర్స్ని, జ్వరాలని ఇది కాపాడుతుంది. ఈ తమిళనాడులోనే ఉత్సవాలు, పెద్ద పెద్ద పండగలు అయ్యేటప్పుడు అందరికీ కషాయం ఇస్తారు ముందుగానే. అంటే వైరల్ ఫీవర్ రాకుండా గ్రామానికి అమ్మవార్లు, జ్వరాలు ఇవన్నీ వస్తాయని చెప్పి ఇస్తారు నేలవేము. దీన్ని నేలవాము అంటారు. ఇది వాడితే 60-70 రకాల జ్వరాలు మీకు రావు. ఆయుర్వేద శాస్త్రంలో దీన్ని నేచురల్ యాంటీబయాటిక్, ప్రకృతిపరమైన యాంటీ వ్యాధ నిరోధక శక్తి కలిగి ఉన్న ఔషధ మొక్క. ఇది టైఫాయిడ్, డెంగ్యూ, ఇతర వైరల్ ఫీవర్స్ అన్నీనే. హాస్పిటల్కి వెళ్తే కనీసం 10,000 అవుతుంది టైఫాయిడ్ ఏమైనా వస్తే. 1 month course. ఏం అవసరం లేదండి, నెలకోసారి తాగండి కషాయం. తగ్గకపోతే మీరు అసలు ఫీవరే రాదు మీకు. ముందుగా తాగినా ప్రివెంటివ్ చేయొచ్చు. ముందు జ్వరం వచ్చిన తర్వాత వాడడం వేరు, జ్వరాలు రాకుండా వాడడానికి ఇవి పనిచేస్తాయి. నేలవేము, నేలవాము ప్రతి ఇంట్లోనే ఇంకా నాకు చేదుగా ఉంది. ప్రతి ఇంట్లోనే ఇది పెంచుకోవచ్చు, ఇలాగా కుండీలు పెంచుకోవచ్చు. నెలకొకసారి ఇది కషాయం కానీ, ఈ ఆకులు కానీ, వేరు కూడా టాప్ టు బాటమ్ ఇది మెడిసినల్ ప్లాంట్ నేలవేము. మీరు వినే ఉంటారు. లేదు దొరకలేదంటే ఆయుర్వేద షాపులో నేలవేము చూర్ణం ఇమ్మంటే ప్రతి గ్రామంలోనూ ఇప్పుడు ఆయుర్వేద షాపు ఉంది. ఆయుర్వేదం కాసి మలుతున్నారు ప్రజలు. అందుకని ఆయుర్వేదమే సైడ్ ఎఫెక్ట్స్ రావు కాబట్టి దాన్ని మనకి ఇది ఫీవర్లకి, తర్వాత మూత్రానికి సంబంధించిన, మూత్రాశయానికి సంబంధించిన ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే అవి కూడా క్లియర్ అవుతాయి. కానీ ఒక 2 నెలలకు ఒకసారి దీన్ని కషాయం కానీ తాగితే అద్భుతం. ప్రయత్నించండి, చూద్దాం. మీరు కామెంట్ చేయండి, ఎవరైనా వాడుతున్నారా లేదా అని దయచేసి కామెంట్ చేయండి. వాడితే మంచిది. రేపు మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.